ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష మధ్యాహ్న భోజన పథకాన్ని విద్యార్థులు మధ్యాహ్న మిడ్ డే మీల్ స్కీమ్ కి డొక్కా సీతం గారిని పేరు పెట్టడం మనస్ఫూర్తిగా వారి చేతులు ఎత్తి నేను మనస్ఫూర్తిగా మనస్ఫూర్తి తెలియజేస్తాను అలాగే ఇలాంటి స్ఫూర్తి చూసి నేను నాకు కూడా వ్యక్తిగతంగా నేను ముఖ్యంగా ఆయన లీడర్షిప్ ఎబిలిటీ ఒక క్రైసిస్ వచ్చినప్పుడు ఒక నాయకుడు ఎలా ఉండాలి ఒక వరదలు వచ్చినప్పుడు ఎలా ఉన్నారనేది మనకి విజయవాడ బొడుమేరు వరదలప్పుడు అసలు ఆయన చూపించిన నాయకత్వ ప్రతిమ ఇవన్నీ చాలా ఆదర్శనీయం అధ్యక్ష మేము వెళ్ళి కాళ్ళు చొక్కా మణచి ఆయన దిగి వరదలో నడిచి దిగి ఆయన అవసరం లేదు ఆయన చేయించవచ్చు ఒక కమాండ్ సెంటర్లో కూర్చొని చేయగలిగే సత్తా ఉండి కూడా మా అందరికి ధైర్యం నింపడానికి మా అందరికీ భరోసా నింపడానికి ప్రజలకు ఆ భరోసా ఇవ్వడానికి ఆయన నడిపి నడిపించిన తీరు యంత్రాంగాన్ని చాలా అభినందనీయం అధ్యక్షుడు అలాగే జల్ జీవన్ మిషన్ కి సంబంధించి అధ్యక్ష రోజు గత ప్రభుత్వం ఫిల్టర్ బెడ్స్ కూడా మార్చలేదు అధ్యక్ష అంటే నాలుగు లక్షలు అవుతుంది అంటే ప్రతిసారి మొదటి ప్రతి నెల మొదటి లేయర్లో మొదటి శాండ్ తీసి అది అసలు కనీసం అది కొడిచే కనీసం ఫిల్టర్ బెడ్స్ మార్చుంది కాడికి ఈ రోజు పొద్దున మన అసెంబ్లీలో కూడా మాట్లాడుతుంది గౌరవ సభ్యులు కొంతమంది తీసుకొచ్చింది కనీసం మనకి కిడ్నీ వ్యాధులు ఎక్కువైపోతుంది కనీసం ఫిల్టర్ బెడ్స్ కూడా మార్చలేదు కనీసం ఫిల్టర్ బెడ్స్ మార్చిన కొంత ఇంపాక్ట్ తగ్గుతుందని అంటుంటే నిజంగా అనిపించింది అచ్చేసి జల్ జీవన్ మిషన్ ఇప్పుడు దాకా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఆయన విజన్ తోటి జల్ జీవన్ మిషన్ ఈ రోజున వాళ్ళందరికీ మాటిస్తున్నాం వచ్చేసి రాష్ట్రానికి మాటిస్తున్నాం జల్ జీవన్ మిషన్ మన కేంద్రం మనకి గౌరవ ప్రధానమంత్రి గారి ఆశీస్సులతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో ముని పెన్నడం లేని విధంగా భారతదేశంలోని ఎప్పుడు కూడా జల్ జల జీవన్ మిషన్ ఏ స్థాయి ఇది ఒక మౌనంగా చేస్తాం అధ్యక్ష ఆ మాట మేమందరం కమిటెడ్ గా ఉన్నాం అధ్యక్ష అలాగే లా అండ్ ఆర్డర్ కి సంబంధించి లా అండ్ ఆర్డర్ లో ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్స్ ని ఏక కాలంలో సస్పెండ్ చేసిన ఘనత వాళ్ళు చేసిన తప్పులకి ఆ ధైర్యం కావాలంటే ఆయన అనుభవం చాలా స్పష్టంగా తెలియజేస్తాం అధ్యక్ష అలాగే లా అండ్ ఆర్డర్ సంబంధించి ఇంకొకటి గాంజా గంజాయి వనాలు పెరిగిపోయిన చోట తిరిగి శుద్ధి చేయడం డ్రోన్స్ వాడి గంజాయిని అరికట్టడం ఈ మధ్యలో కూడా మనం ఏ స్థాయికి వచ్చిందని పక్కన ఉన్న వైజాగ్ లో హాస్పిటల్ పక్కన చిన్న చిన్న పిచ్చి పిచ్చి మొక్కలు కూడా పెంచేస్తాను అంత ఇదిగా పెరిగిపోయిన దాన్ని పాదం తోటి దాన్ని ముందుకి దాన్ని చేస్తామని చెప్పింది చాలా స్ఫూర్తిదాయకం అధ్యక్ష ప్రత్యేకించి సోషల్ మీడియాకి సంబంధించి అసలు ఇంట్లో ఆడబిడ్డలు బయటికి రావాలన్నా కానీ ఊళ్ళళ్ళు ఈ రోజున ఇక్కడ ఉన్న చాలా మంది సభ్యులు గౌరవ సభ్యులు కాని ముఖ్యమంత్రి ఒక వీళ్ళందరూ ఎంతో కొంత ఒక ఇన్సులేటెడ్ అధ్యక్ష కొద్దిమంది అధికారులు తెలియచ్చు లేదంటే మనుషులు ఉండొచ్చు మా వీళ్ళు ఉండొచ్చు కానీ నిజంగా సఫర్ అవుతుంది ఊళ్ళల్లో ఆడపిల్లల అధ్యక్షుడు ఈ అలవాటు అయిపోయి గత ప్రభుత్వం చేసిన అలవాటు అయిపోయి ప్రతి ఒక్కళ్ళు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని బూతులు తిట్టడం అన్ని తిట్టిన తర్వాత కూడా వాళ్ళకి అలవాటు ఎవరు తిట్టాలో తెలియక స్థానికంగా ఉన్న ఆడపిల్లల మీద కూడా వాళ్ళు వీళ్ళు అవాకులు చవాకులు పేలి పచ్చి బూతులు తిడతా ఉంటాయి ఎవరికి చెప్పుకోలేక వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే బయటికి రాలేకపోతున్నారు క్రైమ్ మైండ్ సెట్ పెరిగిపోయింది క్రిమినాలిటీ పెరిగిపోయింది ఇలాంటి సమయంలో ఆయన ఉక్కు పాదంతో సోషల్ మీడియా యాక్టివిస్టులనే పేరు చెప్పుకునే గుండాలకి రౌడీలకి ఆయన తీసుకున్న చర్యలు హోంమంత్రి అనిత గారి తీసుకున్న చర్యలు చాలా బలమైన ఇదే కొనసాగాలను కోరుకున్నాను ఎ కంటిన్యూటీ ఆఫ్ ద అవర్ ఎంటైర్ గవర్నెన్స్ మన అడ్మినిస్ట్రేటివ్ లో ఒక భాగం అధ్యక్ష మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మాటిస్తున్నాను గౌరవ సభ్యులందరూ కూడా ఇసుక దోపిడీలు కానీ లేదంటే మేము చేయాల్సిన పనులు ఎప్పటికప్పుడు మీరు మాకు ఆదేశాలు ఇవ్వండి సార్ మాకు మా ఆదేశాలు ఇవ్వాలని కోరుకున్నాను అధ్యక్ష మేము బెల్ట్ షాపులు కానీ మా అందరి బాధ్యత లాండ్ ఆర్డర్ గురించి మాట్లాడటం మా మా మంత్రివర్గంలో ఏ శాఖలు అయితే తీసుకున్నాము ఆ శాఖల్ని సమర్థవంతంగా వారి విజన్ కి తగ్గట్టుగా పనిచేయడం అధ్యక్ష ఇవన్నీ కూడా మేము ఆయన ఏ కళలు అయితే కన్నారో ఆ కళను నెరవేర్చడానికి పూర్తి చేయడానికి మేమందరం సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ మీరు ఐదు సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రిగా తెలియజేసిన అధ్యక్ష మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నా ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని ఇదే మీ మీ ప్రతిభా పాఠం చూపించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ గౌరవ సభ్యులందరికీ గౌరవ సభాపతి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎజెండాలో పేర్కొన్న పత్రాలన్నీ సభా సమక్షంలో వచ్చినట్టుగా భావించాలండి ఇప్పుడు ఆర్థిక మంత్రి గారు